అందరికీ నమస్కారం.
నా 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 చూడండి.
ఈరోజు ఒక ముద్దాయికి పట్టుకోవడం జరిగింది. దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్ట- పెట్టాము. ఆ ముద్దాయి పేరు చెంచు దాసరి సుంకన్న. వీళ్ళ ఒక చెంచు గ్యాంగ్ లీడర్గా ఉన్నారు. గతం నుంచి చాలాసేపు నుంచి ఇక్కడ ఆఫెన్సెస్ చేస్తున్నారు, Guntur district, erstwhile Guntur district, Nandyal డిస్ట్రిక్ట్లో. మన ఆగస్ట్ నెలలో ఒక రాయ్ రాయమాల్పురం నంద్యాల తాలూకా పిఎస్లో ఒక సర్పంచ్ ఇంటిలో ఒక రాబరీ జరిగింది. దాంట్లో సీసీటీవీ కెమెరాస్ వాళ్ళు పెట్టిన సీసీటీవీ కెమెరాలో చూసి మన సురేష్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఐడెంటిఫై చేసి టార్గెటెడ్గా ఆ ముద్దాయి కోసం అప్పటి నుంచి పని చేస్తున్నాడు. అండ్ ఆ కేసులో కూడా మన ఇంటాక్ట్ రికవరీ అయింది. ఆ రాబరీ ముద్దాయి పట్టుకునే తర్వాత మనకి తెలిసిన వీళ్ళపైన ఇప్పటి వరకు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేరం చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు అరెస్ట్ అవ్వలేదు. వీళ్ళు చేసిన కేసెస్లో ముఖ్యంగా మన నంద్యాల డిస్ట్రిక్ట్లో ఓవర్ ఫోర్టీన్ కేసెస్ ఉన్నాయి. అన్నీలో ఇప్పుడు వరకు అరెస్ట్ కాలేదు. అండ్ ఇప్పుడు ఎడ్లపాడు పిఎస్, గుంటూరు డిస్ట్రిక్ట్, ఇప్పుడు పల్నాడులో వస్తారు. దాంట్లో టూ హైవే డెకాయిటీ కేసెస్లో ఉన్నారు వీళ్ళు, కానీ దాంట్లో కూడా అరెస్ట్ అవ్వలేదు. మిగతా వాళ్ళకి ఇప్పుడు సెవెన్ ఇయర్ లైఫ్ కన్విక్షన్ కూడా పడింది. ఇంకా గుంటూరులో టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేడికొండూరు పిఎస్లో ఒక గ్యాంగ్ రేప్ అయింది. గ్యాంగ్ రేప్లో A one to A five ఉన్నారు, వీళ్ళు ఏ త్రీ ఉన్నారు. దాంట్లో కూడా వీళ్ళు అరెస్ట్ కాలేదా. మిగతా వాళ్ళకి లైఫ్ కన్విక్షన్ పడింది ఈ స్పీడీ ట్రయల్ చేసి అక్టోబర్ నెలలో. సో ఈ అన్ని కేసెస్లో ఇప్పటి వరకు అబ్స్కాండింగ్ ఉన్నారు. మన సీసీటీవీలో చూసిన తర్వాత మన సిసిఎస్ టీమ్ కరెక్ట్గా ఐడెంటిఫై చేసి వీళ్ళ పైన అప్పటి నుంచి వెతుకుంటారు. అండ్ ఈరోజు మార్నింగ్ వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన ముందు కూడా వీళ్ళు చాలా ఫెరోషియస్గా అటాక్ చేశారు. పారిపోవడానికి అయితే మన టీం వీళ్ళకి గట్టిగా పట్టుకునే టైంలో మనకి కూడా గాయాలైంది. అండ్ వీళ్ళు పట్టుకొని చేసి ఆ, మంచి పని చేశారు. ఒక ముద్దాయి చాలా సేపు నుంచి, నైన్ ఇయర్స్ నుంచి బయట ఉన్న నేరం చేస్తున్నాడు. కానీ ఈరోజు సిసిఎస్ సిఐ ఇన్స్పెక్టర్, నంద్యాల తాలూకా ఇన్స్పెక్టర్ వీళ్ళ టీంలో పట్టుకొని మంచి పని చేశారు.
ఎక్కడ పట్టుకున్నారు? ఎంత రికవరీ చేశారు అతని దగ్గర?
ఇప్పుడు వరకు వాళ్ళ కేసెస్లో రికవరీ అయింది. వీళ్ళ మిగతా కొన్ని గ్యాంగ్ మెంబర్స్ ఉన్నారు, ఆ కేసెస్లో అరెస్ట్ చేశారు. కానీ వీళ్ళ లీడర్గా ఇప్పుడు వరకు అరెస్ట్ అవ్వలేదు. ఆ కేసెస్లో అన్ని ఛార్జ్ షీట్ కూడా వేసుకున్నారు, అబ్స్కాండింగ్ ఛార్జ్ షీట్ వీళ్ళ పైన. మన మన ఇప్పుడు రీసెంట్గా రాయమల్పురం రాబరీలో ఇంటాక్ట్ రికవరీ అయింది. Eight eight grams ear studs పోయింది. ఇంకా ఒక వైఎస్ఆర్ నగర్లో కూడా వీళ్ళ టూ మంత్స్ తర్వాత హౌస్ బ్రేక్ చేశారు. దాంట్లో కూడా three and half gold chain recovery అయింది.
సార్, ఇప్పుడు అతనికి ఫ్యా
వీళ్ళు సిక్కలతో అటాక్ చేశారు. అప్పుడు పారిపోవడానికి కింద పడారు. వెంటనే వీళ్ళకి హాస్పిటల్ తీసుకొచ్చాము. మన వాళ్ళకి కూడా గాయాలైంది. తర్వాత ఇప్పుడు అరెస్ట్ ప్రొసీజర్ చేసి మళ్ళీ మెడికల్ పంపించాము.
ఎన్ని కేసులు ఉన్నాయి సార్ ఇతని మీద ఇప్పటివరకు?
ఇతని మీద ఇప్పటి వరకు మన పాణ్యంలో కూడా ఒక రాబరీ కేసులో వీళ్ళే ఉన్నారు. Thirty eight by twenty four వీళ్ళే ఇద్దరు, ఆ, ఈ టోటల్ ముగ్గురు ఒక రాబరీ చేశారు. కపల్ వెళ్ళినప్పుడు వాళ్ళతో డబ్బులు తీసుకుని రాబరీ చేశారు. దాంట్లో కూడా ముద్దాయిన టోటల్ ఇప్పటి వరకు తెలిసిన సిక్స్టీన్ కేసెస్ ఉన్నాయి.
సార్, మన కానిస్టేబుల్ దెబ్బలు తగిలాయి, ఎంతమంది తగిలాయి సార్?
ఒక్కరికి వాళ్ళకి ర్యాషెస్ అంతా వాళ్ళు పట్టుకున్న టైంలో కింద పడి అబ్రేషన్స్ కూడా ఉన్నాయి.
Minor.
Minor.
C C S constable A Venkateswarlu, A Gangarao, ఇంకా ఈ I T four team Sekhar Reddy, I T four team.
ఇక్కడ.